హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. Welcome to Riya vlogs official channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి
పీతలు అయితే తీసుకొచ్చారండి. మా సెంటర్లో అయితే మంచి ఫ్రెష్గా దొరికినాయి అన్నమాట. బ్లాక్గా ఉన్నాయి పీతలు అయితే, అవైతే తీసుకొచ్చారు. సో క్లీనింగ్ అయితే చేసేసి ఆనియన్స్ అవి చాప్ చేసుకుని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగున్నాయో, భలే కనిపిస్తున్నాయి అనుకోండి పీతలు. లోన గుడ్డు పీతలు అంటండి, నాకు ఎప్పుడు తెలీదు. అంటే నేను పీతలు వండడం చాలా తక్కువ అన్నమాట, ఎప్పుడో ఒకసారి అలా వండుతా అంతే. ఇది సెకండ్ టైము, ఇంచుమించు ఒక థర్డ్ టైం ఫోర్త్ టైం అయి ఉంటుంది అంతే నేను వండడము, నేను నా లైఫ్లో వండడం అంతే. నేను పెద్ద వండను, కానీ చాలా ఇష్టము. కానీ తినడం కూడా అంత రాదనుకోండి, కానీ చాలా బాగుంటాయి అన్నమాట. సో ఆ గుడ్డు పీతల్ని శుభ్రంగా ఆనియన్స్ ఫ్రై చేసుకుని ఆ ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో అయితే వేసేస్తాను. మొత్తానికి నా స్టైల్ అయితే ఇలా వండుతాను, చాలా సింపుల్గా అయితే తేల్చేస్తానండి నేను వంట అయితేని. చాలామంది ఎక్కువగా అంటే అయ్యే వెయ్యాలి, ఆ పొడులు వేయాలి, ఈ పొడులు వేయాలి అని చెప్తూ ఉంటారు. అంటే ఆచి మసాలా, గరం మసాలా, స్టార్ మసాలా ఏవో చెప్తారు. బట్ నేను అవి వేయను, మా ఇంట్లో చేసుకున్నవే అలా వేసేస్తాను అన్నమాట. సో ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి, నేను వాటర్ ఎందుకు వేసానంటే ఇవి ఆనియన్స్ ఆనియన్స్లో ఉండకుండా పైగా ఆనియన్స్ తక్కువగానే ఉన్నాయనేసి తక్కువ వేసాను అన్నమాట. సో ఆనియన్స్ బాగా వేగకుండా కట్టా ఉండకుండా ఉండాలంటే కొంచెం వాటర్ వేసుకుంటే అవి బాగా స్మాష్ అయితే అవుతాయి అన్నమాట. చికెన్ కర్రీలో కూడా ఒకసారి అలా ట్రై చేయండి. ఫిష్ వండి వాళ్ళు అంటే ఆనియన్స్ మొత్తం పేస్ట్లా చేసుకోకుండా ఇలాగ కోసుకొని చాప్ చేసుకుని వండే వాళ్ళైతే చేపల కూరలు అయితే ఇలా ఫస్ట్ ఆనియన్స్ వేగుతున్నప్పుడే వాటర్ అయితే వేసుకుంటే అవి శుభ్రంగా అందులోనే చాలా వరకు ఉడికిపోతాయండి. ఉడికిపోయాక చాలా ఈజీగా అయితే కర్రీలో మెల్ట్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనకి గ్రేవీ అనేది వస్తుంది. లేకపోతే ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కల కింద ఉండిపోతాయి, చూడడానికి కర్రీ అంత బాగోదు, టేస్ట్ కూడా బాగోదు అనమాట. సో ఎప్పుడైనా సరే అలా అయితే ట్రై చేయండి, కర్రీ అయితే బాగా కుదురుతుంది, గ్రేవీ కూడా బాగా వస్తుంది. పీతలు అయితే సరే నేను ఆనియన్ ఆనియన్స్లో వేసేస్తున్నాను అన్నమాట. నేనైతే పెద్ద మూగుడు పెట్టేశానండి, ఎక్కువ తెచ్చేసారేమో అనుకున్నాను, కానీ చూసేసరికి షాక్ అయ్యాను. మొత్తం దాని నిండా చెత్త ఉంది. అంటే వలిచేసినవి కూడా దాంట్లోనే వేసి ప్యాక్ చేసింది అనమాట ఆవిడ. సో నేనైతే మళ్ళీ అయితే క్లీనింగ్ అది చేసుకుని చేశాను. సర్లే ఇంకెలాగో తీసాను కదా అనేసి అయితే ఇంక అందులోనే అయితే వండేస్తున్నాను. ఈ పీతలు వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడినాయి అంటండి. కానీ తప్పదు కదా, ఇష్టమైనప్పుడు తినాలనుకున్నప్పుడు ఎంత కాస్ట్ అయినా తప్పదు. పైగా రాజేష్ గారు నేను అడిగింది అమ్మంటే తెచ్చేస్తారన్నమాట. నిన్న సాయంత్రం ఎందుకో అలా వర్షం పడుతుంది కదా, నాకు పీతలు తినాలనిపిస్తుందండి అని అన్నాను. ఇంకా అన్నదే లేటు, ఇంకా పొద్దున్నే తీసుకొస్తారండి. ఇది మండపేటలో అయితే తీసుకొచ్చారంట, మా ఊర్లో అయితే దొరకలేదు. సో మండపేట వెళ్ళి మండపేట వాళ్ళ అన్నయ్య గారిని డ్రాప్ చేసినప్పుడు వెళ్ళి ఈ పీతలను అయితే తీసుకొచ్చారు.
సో నేనైతే మొత్తం అయితే అన్ని ప్రాసెసింగ్ చేసేసి మీకు కర్రీ అయితే చూపిస్తున్నాను. సో మీరు కూడా ట్రై చేయొచ్చు కదా, నేను చాలా సింపుల్గా చేస్తాను కదా అని అయితే మీకైతే చూపిస్తున్నాను అన్నమాట. సో చాలా సింపుల్ ప్రాసెస్ అయితే ఉంటుంది. అలా కలిపేసుకుని ఉప్పులు కారాలు పసుపులు వేసేసుకుని వాటర్ కూడా వేసేసుకుని మూత అయితే పెట్టేసుకోవాలి. చాలా వరకు అంటే ఇది పీత ఉడకాలి కాబట్టి ఓ మాదిరిగా ములిగి వరకు వేసుకుంటే వాటర్ సరిపోతుంది అన్నమాట. మూత పెట్టేసుకోవడమే, అదే దగ్గరికి అవుద్ది. వా కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. కారం ఎక్కువ వేసుకోవడం వల్ల ఇది నీసు వాసన గట్రా రాదన్నమాట, బాగుంటుంది. కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. కారం వేసుకుంటే నీసు వాసన అవి రాదు కాబట్టి చాలా కర్రీ అయితే బాగా సెట్ అవుతుంది అన్నమాట. సో శుభ్రంగా అయితే కలిపేసి మూత అయితే పెట్టేసుకుంటే అది శుభ్రంగా ఉడుకుతుందండి. పీత అయితే పీతలో ఉన్నది చాలా వరకు దిగుతుంది అన్నమాట కర్రీలోకి. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. పీతలో ఉడుకుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తాయి. మూత పెట్టేసాను నేనైతే. ఇంకా వెయిటింగ్లో ఉన్నాను నేను ఎప్పుడెప్పుడు తినేయాలా అని. బట్ నేను చర్చికి అయితే వెళ్ళాలి, ఈరోజు సండే కదా. చర్చికి వెళ్ళొచ్చాక తింటాను అన్నమాట. ఈలోగా రియాన్షి గడికి తినిపిస్తాను. రియాన్షి గడి తినిపించినప్పుడు ఎలాగో తినేస్తాను అనుకోండి. పక్కన రైస్ కూడా అవుతుంది. అలాగే చింతపండు కూడా నానబెట్టేశాను. చింతపండు వేసుకోవాలి, చింతపండు ఖచ్చితంగా వేసుకుంటే మంచి చాలా చాలా మంచి టేస్ట్ వస్తుందండి. పైగా ఎక్కువ వేసేయకూడదు, చాలా చిన్నది ఎంతో కాదు కొంచెం అయితే వేసుకోవాలన్నమాట. చాలా అయితే చాలా బాగుంటుంది చింతపండు వేసుకోవడం వల్ల. అందుకే నేను నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకున్నాక చింతపండు కూడా వేసేసుకుని నేను మసాలా పళ్ళు చేసుకుంటానని చెప్పాను కదండి, ఆ పళ్ళు కూడా ఇందులో అయితే వేసేస్తాను అన్నమాట. చాలా సింపుల్గా నా కర్రీ అయితే అయిపోతుంది. మసాలాలు తీయాలి నూరాలి అంటే చాలా కష్టం కదా ఎవరికైనా. సో ఇలా అయితే చేసుకుని పెట్టుకున్నారంటే మీరు ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు, ఎంతవరకైనా మీరు వాడుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అంటే చాలా సింపుల్గా ఉంటుంది అన్నమాట. సో మీరు ఒకసారి ట్రై చేస్తే ఇంకా అదే చేస్తారన్నమాట మీ లైఫ్ అంతట్లో, ఇంకా అలాగే వాడుతూనే ఉంటారు. ఆ పళ్ళు అయితే చాలా బాగున్నాయి అనేసి మీరే మీరే వాడుతూ ఉంటారన్నమాట. ఇక్కడ ఈ పక్కన అయితే మనకు రైస్ అయితే ఉడికిపోతుంది. కర్రీ కూడా మంచిగా దగ్గరికి అయితే అయిపోయింది. స్మెల్ అయితే వామ్మో, పక్కింటి వాళ్ళు కూడా వచ్చేసేలా ఉన్నారు, అంతా బాగుంది స్మెల్కి అయితే. ఎప్పుడెప్పుడు తినేద్దామా పీతలన్నీ అన్నట్టుంది నాకైతే. కానీ ఏంటోనండి పీతల కూర తింటే ఎవరికైనా రొంప పోతుంది అంటారు. నాకేంటో పీతల కూర తింటే రొంప వచ్చేస్తుందండి. అంటే వేడి వల్లేమో అండి, చాలా వేడి చేసేస్తుంది అనుకుంటా. నాకు ఫుల్ రొంప వచ్చేస్తుంది, అసలు పీతలు తినలేనన్నమాట. ఇంకా ముక్కులోంచి వస్తే వస్తూనే ఉంటుంది, చాలా విపరీతమైన రొంప చేసేస్తుంది అనమాట, తినలేకపోతాను. చేపల కూర కానీ అంటే స్పైసీగా ఉండే ఏ ఫుడ్ అయినా, వేడి వేడిగా ఉన్న ఏ ఫుడ్ అయినా సరే తిననివ్వదండి బాబు అస్సలు. నాకైతే వేడి తగిలినా కారం తగిలినా రొంప వచ్చేస్తుంది. అదేంటో నాకు అర్థం కాదు. పైగా వచ్చిన రొంప తినే వరకే ఉంటుంది, తిన్నమ్మటే పోతుంది అన్నమాట. చాలా వింతగా అనిపిస్తుంది నాకైతే. మొత్తానికి దగ్గరికి అయితే అయిపోయింది. చూసారా ఇంక వేడి
ఈ కర్రీ
ఉల్లిపాయ కూడా భలే స్మాష్ అయిపోయింది.
వేడి అన్నంలో వేసుకుని తినేస్తే ఇంకా యమ్మీ యమ్మీగా అయితే ఉంటుంది. నా కర్రీ నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే ఎవరైనా నాకులో అయితే ట్రై చేయకపోతే కంపల్సరీగా ట్రై ట్రై చేయండి ఖచ్చితంగా. అలాగే మన రియా బ్లాగ్స్ అఫీషియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.